సరే, నీ గర్ల్ ఫ్రెండ్స్ లిస్ట్ చెప్పు.
That's what I want.
చెప్తాలే ఉండు.
పీకానికి లేదా?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు?
ప్రజెంట్ అయితే లేరు.
చిన్నప్పటి నుంచి ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్.
అలా లేవు.
నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
ఎప్పుడు నీచంగానే మాట్లాడతారు రావు గారు, మీకు తెలియదే ఉంది. మీరు కానీ సార్.
మీరు కూడా కానివ్వండి.
నిజమా?
ఏమంటే అల్లరి ఎక్కువ.
అవునా, నిజమా? లేదు, చెప్పండి లిస్ట్.
నిజంగా.
మీ చెల్లి ఉందనియా?
అంతే అంతే.
పాప ఉన్న చెప్తాను. నవ్యాల,
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
వరలక్ష్మి, భారతి, ఇంకా
వరలక్ష్మి, భారతి నేమ్స్ చూడు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఇంకా?
నవ్య, నవ్యశ్రీ, తనుశ్రీ.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నీకు చెప్పలేదు అంతే.
ఒక్కొక్కరితో ఎన్ని రోజులు జర్నీ? ఒక్కొక్కరితో ఎన్ని రోజులు జర్నీ?
ఒక అమ్మాయితో ఒక్కసారి కూడా కలవలేదు, 4 ఇయర్స్ మాట్లాడా. రీసెంట్గా పెళ్ళైంది 2 months back.
అందుకే ఇంత హ్యాపీగా ఉన్నావా?
అవును.
కలవలే అన్నాడు, 4 ఇయర్స్ మాట్లాడిన అన్నాడు, అందుకే ఇంత హ్యాపీగా ఉన్నాడు. ఓకే.
అవును. వేరే అమ్మాయి బెంగళూరులో జాబ్ చేస్తుంది. ఆ పిల్లతో 3 నెలల ప్రేమ అని సంవత్సరంలో 3 నెలలు, ఆ తర్వాత మళ్ళీ ఇయర్లో మళ్ళీ 3 నెలలు మాట్లాడతాను.
అబ్బో కమలా సార్.
మరి అట్లా 10 7 ఇయర్స్ నుంచి మాట్లాడతాను.
ఇట్లా కూడా ఉంటుందా? అలా కూడా ఉంటుందా? 1 year 3 months మాట్లాడుకుందాం అంతే అంట. ఇంకా
మాట్లాడుకుంటాం కాదు, ఏదో డిస్టర్బెన్స్ వచ్చి దూరం అయిపోతారు ఆ పిల్ల.
ఓకే.
ఇప్పుడు లాస్ట్కి వెళ్ళిపోయింది.
ప్రజెంట్?
ప్రజెంట్ అయితే ఎవరు లేరు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదు.